Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
కాఫీ పెడుతున్నాను. నేనైతే కలుపుకుని తాగేసాను పొద్దున్నే, తడిచిపోయిన తలంతానే.
వర్షం పడ్డదండి?
తెల్లవాళ్ళు అంత వర్షం వస్తుందని అసలు ఆపలేదు కదా. నేను 4ంటికి లేసేసరికి ఓ పడిపోతుంది. సరే ఇంక మెడిటేషన్ చేసుకుని అప్పుడు బయటకు వద్దామని మెడిటేషన్ చేసుకుని ఇంట్లో పని చేసుకుని బయటికి 5ంటికి బయటికి వెళ్ళేసరికి కొంచెం తగ్గింది. అప్పటికి చినుకులు తగ్గినాయి. అప్పుడు మళ్ళీ బయట పని చేసుకోవాలి కదా.
అదే ఎంత వర్షం పడ్డా ప్రపంచం మునిగిపోయినా 4ంటికి లేచి ఉతికేయాలి నువ్వు.
ఏంటి బట్టల?
బట్టలు.
మరి ఉతికేయకపోతే ఏం చేయమంటారు? ఇంకా 4-5 రోజులు చెప్తున్నాడు వర్షాలు. మరి ఏం చేయను? ఇవన్నీ ఒదుక్కుని పెడితే ఇవన్నీ మొత్తం కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ తీసేయాలి. తీసేసి ఏం చేయను, మూటలు కట్టేసి తర్వాత మేమే ఉతుక్కోవాలి. మా ఆడవాళ్ళ వాళ్ళు మీకు అస్సలు అర్థం కాదండి, మాట ఈజీగా అలా అనేస్తారు. ఎన్ని ఉన్నాయి ఏ రోజు ఆ రోజు కొంచెం ముఖ్యమైన అన్నా తడిపేసి ఆరేసేసి ఫ్యాన్ గాలి కన్నా వేసుకున్నాం అనుకో కొంచెం ఆరుతాయి. అయ్యే కట్టుకుంటూ ఉంటే లోపల బట్టలు రావు. లేకపోతే అయ్యి ఇయ్యి అవుతే తడిపి మోగుడైపోయి మా పని అయిపోద్ది. అవునా కదా ఫ్రెండ్స్, మీరన్నా చెప్పండి, ఇది మన ఆడవాళ్ళకు ఉన్న కష్టమే కదా ఇదంతానే.
కాఫీ ఇచ్చి
మీకు కాఫీ ఇచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గొడవ ఇలా జరుగుతూనే ఉంటుంది. మీరు మాత్రం వీడియోని లైక్ చేయండి.